టాలీవుడ్ స్టార్ హీరోయిన్లు ఒక్కొక్కరిగా పెళ్లిపేటలెక్కుతున్నారు. ఇప్పుడు keerthisuresh కూడా పెళ్లి చేసుకోవడానికి రెడీ అయిపోయింది. నేను శైలజ మూవీతో తెలుగు తెరకు ఎంట్రీ ఇచ్చిన నటి కీర్తి తన అందం, అభినయంతో ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్న ఆమె రెండవ చిత్రం మహానటితో తన నటనకు గాను నేషనల్ అవార్డును కూడా అందుకున్నారు. ఇటు తెలుగు అటు తమిళ్లో బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో అలరిస్తున్నారు కీర్తి. అయితే కీర్తి పెళ్లిపై గతంలో చాలాసార్లు వార్తలు వచ్చాయి, కానీ వాటన్నింటినీ ఆమె కొట్టుపారేశారు. కానీ ఇప్పుడు వస్తున్న వార్త మాత్రం నిజమని తెలుస్తోంది. ఈ డిసెంబర్ లెవెన్త్న కీర్తి పెళ్లిపేట లెక్కబోతుందట. ఈ నేపథ్యంలో కీర్తికి కాబోయే భర్త ఎవరు, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి, అలాగే కీర్తి గురించి మరిన్ని నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ కీర్తి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. నటి సావిత్రి జీవిత కథ ఆధారంగా తెరకెక్కిన మహానటి సినిమాతో సావిత్రి అంటే keerthisuresh గుర్తొచ్చే విధంగా నటించింది. తల్లి నటు కనుక తల్లి నటనను పుణికిపుచ్చుకుంది. తండ్రి పేరున్న మలయాళ నిర్మాత. పంతొమ్మిది వందల తొంభై రెండు అక్టోబర్ పదిహేనున జన్మించిన keerthisuresh బాలనటిగా ఎనిమిది సంవత్సరాల నుంచి నటిస్తూనే ఉన్నారు. అమ్మ తమిళ్, నాన్న మలయాళీ. చెన్నైలో పుట్టి పెరిగిన కీర్తి కొంతమేర విద్యాభ్యాసం కూడా చెన్నైలోనే సాగింది. మొదటి సినిమాలోనే మమ్ముట్టి వంటి పెద్ద స్టార్తో పనిచేసింది. మొదటి సినిమాలో డ్యూయల్ రోల్, రెండవ సినిమాలో అందురాలుగా వినూత్న పాత్రలు చేసింది. keerthisuresh ప్రముఖ మలయాళ దర్శకుడు, నిర్మాత సురేష్ కుమార్, నటి మేనకల కుమార్తె. మేనక తమిళనాడుకు చెందిన రాజగోపాల్ సరోజ దంపతులకు కన్యాకుమారిలో జన్మించారు. keerthisuresh తల్లి మేనక తెలుగు, తమిళ్, మలయాళం సినిమాల్లో నటించింది. తెలుగులో పంతొమ్మిది వందల ఎనభైలో మొదటిసారి పున్నమి నాకు సినిమాలో మెగాస్టార్ చిరంజీవికి జంటగా నటించింది. అదే సంవత్సరం ఇంద్రధనస్సు సినిమాలో కూడా నటించింది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో సుబ్బారావుకి కోపం వచ్చింది అనే సినిమాలో చివరిగా తెలుగులో నటించింది. మేనక మొత్తం నూట ఇరవైకి పైగా సినిమాలో నటించింది. ఎక్కువగా మలయాళం సినిమాలో నటించింది. తండ్రి సురేష్ కుమార్ చాలా సినిమాలు నిర్మించారు. కీర్తి అక్క రేవతి సురేష్ విఎఫ్ఎక్స్ స్పెషలిస్ట్. షారుఖ్ ఖాన్ నిర్మాణ సంస్థ రెడ్ చిల్లీస్ లో పనిచేశారు రేవతి. కీర్తి తన పాఠశాల విద్య నాలుగవ తరగతి వరకు చెన్నైలో పూర్తి చేసింది. తర్వాత తిరువనంతపురం దగ్గర పట్టాభులోని కేంద్రీయ విద్యాలయంలో చదివింది. తిరిగి చెన్నైకి వచ్చి పెన్ అకాడమీలో ఫ్యాషన్ డిజైనింగ్ లో డిగ్రీ పూర్తి చేసింది. ఫ్యాషన్ డిజైనింగ్ తర్వాత నాలుగు నెలలు స్కాట్లాండ్ లో ఒక కోర్స్ శిక్షణ తీసుకుంది. రెండు నెలలు లండన్ లో ఇంటర్న్షిప్ కూడా చేసింది. రెండు వేల సంవత్సరం మొదట్లో బాలనటిగా తన తల్లి నిర్మించిన పైలట్స్ కుబేరన్ వంటి సీరియల్స్ లో నటించింది. ఫ్యాషన్ డిజైనింగ్ లో డిగ్రీ పూర్తి చేసి వెండి తెరకు తిరిగి వచ్చిన తర్వాత హీరోయిన్ పాత్రలో నటిస్తున్నారు. రెండు వేల పదమూడులో మలయాళ సినిమా గీతాంజలి సినిమాతో హీరోయిన్ గా పరిచయం అయ్యారు. ఫుల్ హర్రర్ గా తెరకెక్కిన ఈ చిత్రాన్ని ప్రియదర్శి తెరకెక్కించారు. ఈ సినిమాలో మమ్ముట్టి వంటి స్టార్ హీరోతో మొదటిసారి నటించింది. ఈ సినిమాలో గీత అంజలి అనే డ్యూల్ పాత్రను పోషించింది. గీతాంజలి సినిమా తను చదువుతూనే సెమిస్టర్ బ్రేక్ మధ్యలో సినిమా చేసింది. ఈ సినిమాతో మంచి పేరు తెచ్చుకుంది. రెండు వేల పద్నాలుగులో మలయాళంలో రఫీ దర్శకత్వంలో రింగ్ మాస్టర్ సినిమా చేసింది. ఈ సినిమాలో మలయాళ నటుడు దిలీప్ తో పనిచేసింది. ఈ సినిమాలో అంధురాలుగా నటించి విమర్శకుల మన్ననలు కూడా పొందింది. రెండు వేల పద్నాలుగు తర్వాత ఇతర ఇండస్ట్రీల నుంచి ఆఫర్లు రావడం మొదలయ్యాయి. అలా రెండు వేల పదిహేనులో తమిళ్లో ఇది అన్న మాయం సినిమా చేసిన బాక్సాఫీస్ దగ్గర పెద్దగా ఆడలేదు. రెండు వేల పదహారులో మొదటిసారి కిషోర్ తిరుమల దర్శకత్వంలో రామ్ హీరోగా నేను శైలజ మంచి విజయం సాధించింది. రెండు వేల పదిహేడులో నాని హీరోగా త్రినాథరావు రక్కిన దర్శకత్వంలో నేను లోకల్ సినిమాలో నటించి మంచి మార్కులు కొట్టేసింది. ఇక తన కెరియర్ లో పెద్ద హిట్ మహానటి సావిత్రి జీవిత కథ ఆధారంగా నాగశ్విన్ దర్శకత్వంలో మహానటిలో అచ్చం సావిత్రిలాగా జీవించి సావిత్రి అంటే keerthisuresh గుర్తొచ్చేలా నటించింది. ఇక ఆమె తన నటన గాను మరెన్నో అవార్డులు కూడా సొంతం చేసుకుంది. ఇలా సెలెక్టెడ్ గా సినిమాలు చేస్తూ సినిమాలలో చక్కటి వేషధారణతో మోతాదుకు మించి ఎక్స్పోజింగ్ లేకుండా నటిస్తూ ఫ్యామిలీ ఆడియన్స్ కు దగ్గరైంది. కేవలం తల్లిదండ్రి సినిమా వారు అయినా నటన పరంగా తనకంటూ మంచి గుర్తింపును తెచ్చుకుంది. తను ఎలాంటి పాత్రనైనా చేయగలనని మహానటితో నిరూపించింది. ఇదిలా ఉండగా keerthisuresh ఈ డిసెంబర్ లెవెన్త్ న కీర్తి పెళ్లిపీట లెక్కబోతుందట. తన స్కూల్ ఫ్రెండ్ అయిన ఆంటోనీ తట్టిల్తో ఆమె గత పదిహేను సంవత్సరాలుగా ప్రేమలో ఉన్నారట. ఆంటోనీ దుబాయ్లో హౌస్ బ్లెండ్స్ బిజినెస్ లో ఉన్నారు. వీరి పెళ్లికి పెద్దలు కూడా అంగీకరించడంతో డిసెంబర్ లో గోవాలో డెస్టినేషన్ వెడ్డింగ్ కు ప్లాన్ చేసుకున్నారని సమాచారం. కేరళలోని కొచ్చిలో పుట్టిన ఆంటోనీ దుబాయ్లో వ్యాపారవేత్తగా సక్సెస్ అయ్యారు. అతనికి కేరళలో కూడా బలమైన వ్యాపారాలు ఉన్నాయి. అతను ఆస్పరోస్ విండో సొల్యూషన్స్ అధినేతగా ఉన్నారు. ఈ సంస్థ కాస్త వినూత్న ఆవిష్కరణలకు వేదిక అని చెప్తున్నారు. చెన్నైలో ఈ సంస్థను రిజిస్టర్ చేశారు. కైపులత్ హవీద్ ఫరూక్ అనే మరో వ్యాపారవేత్తతో కలిసి ఈ వ్యాపారం నిర్వహిస్తున్నారు ఆంటోనీ. దుబాయ్ కేరళ మధ్య రెగ్యులర్ గా ప్రయాణం చేస్తూ ఉంటారు ఆంటోనీ. అలాగే దుబాయ్లో రియల్ ఎస్టేట్ వ్యాపారాలు కూడా ఉన్నాయని టాక్ వినిపిస్తుంది. ఇంత బిజినెస్ ఉన్నా సరే అతను మాత్రం లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ వచ్చారు. keerthisuresh తో ప్రేమ వివాహం అనగానే ఇప్పుడు ఇండియన్ మీడియాలో హాట్ టాపిక్ అయ్యారు. స్కూల్ స్టేజ్ నుంచి వీరిద్దరి మధ్య స్నేహం ఉండగా కీర్తి సినిమాలోకి అడుగుపెట్టిన తర్వాత ప్రేమగా మారిందని సన్నిహితులు చెప్తున్నారు. ఆంటోనీ కొచ్చిలో అండర్ గ్రాడ్యుయేట్ చదువుతున్నప్పుడు వీరి డేటింగ్ ప్రారంభమైనట్లు తమిళ మీడియా కథనాలు రాసింది. అక్కడి నుంచి కీర్తిని సినిమా రంగం వైపు నడిపించారు ఆంటోనీ. ఇక keerthisuresh ఆంటోనీ తట్టిల్ వివాహం వేడుకకు అతి కొద్ది మంది సన్నిహితులు, కుటుంబ సభ్యులు హాజరవుతారని తమిళ మీడియా పేర్కొంది. ఇక ఈ వివాహానికి మన తెలుగు సినిమా పరిశ్రమ నుంచి నాని, రానా సహా మరి కొద్ది మంది మాత్రమే హాజరు కానున్నారు. మరి ఈ న్యూస్ తెలిసిన ఫ్యాన్స్ ఫుల్ ఎక్సైటెడ్ గా ఎదురు చూస్తున్నారు. మరి కీర్తి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.